మన దగ్గర దాదాపు 130 కులాలు ఉన్నాయి. ఎస్సీలకు వాళ్ళకు రిజర్వేషన్స్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్స్ లేవు, ఎమ్మెల్యే ఎంపీలలో లేదు. ఆ యొక్క స్థానిక సంస్థలలో 94లో ఇచ్చినటువంటి 34 రిజర్వేషన్స్ కూడా అవి 22కు కేసీఆర్ తెచ్చినాడు, ఈ పెద్ద మనిషి 17.1కు తెచ్చినాడు. కాబట్టి మొత్తము 50% ఓపెన్లో ఉన్నాయి, 50% మనకి రిజర్వ్డ్ అయినాయి. ఆ 50% పోంగా ఆ ఓపెన్లో ఉన్న 50% కూడా ఖమ్మం జిల్లా, ఇంతవరకు ఒక పెద్ద ఆయన అన్నాడు, ఆ 50%లో ఒక్కరు మనం గెలవట్లేదు. ఆ 50%కి 10% ఉన్న అగ్రకులాల వాళ్ళే గెలుస్తున్నారు. పంచాయతీ బోర్డు మెంబర్ కాంచి గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్తు ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళే గెలుస్తున్నారు. మనం రిజర్వేషన్స్ ఉన్న దాంట్లోనే మనకు లిమిట్ చేసినారు, మన సెల్లో మనకు జైల్లో బంధించినారు. కాబట్టి ఇప్పుడు మనం చైతన్యం తెచ్చుకొని ఓపెన్లో ఉన్న రాజకీయ మనకు సీట్లన్నీ కూడా మనం సంపాదించుకోవాలి. ఈ ఎక్స్పెరిమెంట్ నేను మధ్యప్రదేశ్లో చేశాను. అక్కడ బీసీలకు 14-13% మాత్రమే రిజర్వేషన్స్ ఉంది. నేను ఒక ప్రిన్సిపల్ చెప్పాను, మొత్తము ఈ ఖమ్మం జిల్లాలో ఎంత ఉంది? ఎస్సీ ఎస్టీలు కలిసి 44, దాదాపు 45% ఉంది, అవునా? తర్వాత మిగతా బీసీలందరూ కలిసి అదొక 40 దాదాపు.